Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి ఎన్ఎఫ్సి గేట్ ghatkesar. సో ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ బాలమిత్ర అని లెర్నింగ్ సెంటర్ నుంచి జస్ట్ ఆపోజిట్ లోనే మనకి ప్రాపర్టీ అనేది ఉంది. ఇంటి ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్, అక్కడ కనిపిస్తున్న వెహికల్స్ అది మనకి Warangal highway. So Warangal highway just walkable distance లో ఉందండి. సో డిలే చేయకుండా ఒకసారి మనం ప్రాపర్టీలోకి వెళ్దాం. సో ఇంటి ఎదురుగా మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. వీళ్ళకి టూ ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయి. ఆల్రెడీ ఒక ప్రాపర్టీ అనేది సోల్డ్ అవుట్ అయిపోయింది, ఆల్రెడీ మనుషులు కూడా వచ్చి ఉన్నారు. సో మనకి ఈ ప్రాపర్టీ ఒకటే ఉంది. సో చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా స్లోప్ అనేది ఇచ్చారు. సో మనకి పార్కింగ్ చేసుకోవడానికి మంచిగా ఉంది. అండ్ బయట చూస్తున్నట్లయితే ఎలివేషన్ చాలా బాగుందండి. మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు, గ్లాస్ గిన ఎవ్రీథింగ్ బాగా పెట్టారు. అండ్ బయట గార్డెనింగ్ స్పేస్ అనేది కూడా ఇచ్చారు. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ప్రాపర్టీ. సో చుట్టుపక్కల మనకి చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. సో చాలా మంచి కాలనీ లాగా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఇలా ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ప్రాపర్టీ అనేది కూడా సోల్డ్ అవుట్ అయింది. అండ్ ఇక్కడ కూడా ఇక్కడ నుంచి కూడా మనకి వే అనేది ఉందండి ఈ ప్రాపర్టీకి రావడానికి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. సో ఇక్కడ మనకి చూస్తున్నట్లయితే ఇది మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగా చేస్తే చాలా బాగుంది. సో మనకి ఇక్కడ స్టెప్స్ నెక్స్ట్ రైట్ సైడ్ లో స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. సో మనకి ట్యాప్ వర్క్ కూడా ఇచ్చారండి, మంచిగా ఉంది యూటిలిటీ ఏరియా దగ్గర. సో నీట్ గా ఉంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే పార్కింగ్ ఏరియాలో మనకి వాల్స్ కి మొత్తం మంచిగా గ్రానైట్స్ తో పెట్టేశారు. అంటే ఇది లైక్ టైల్స్ తో పెట్టారు. సో మనం ఎదురుగా చూసినట్లయితే మెయిన్ డోర్ చాలా బాగుంది. అండ్ చాలా క్వాలిటీ డోర్స్ అనేటివి పెట్టారు. విండోస్ కూడా చాలా క్వాలిటీవి పెట్టారండి. సో ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూపిస్తున్నాను చూడండి, మంచిగా టూ ఫీట్ సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు. సో తర్వాత వెనకాల నుంచి డోర్ ఉంటే చూద్దాం వెళ్ళి. సో లేట్ చేయకుండా మనం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ప్రాపర్టీ. సో ఇక్కడ మనం లోపలికి వచ్చేసాము. ఫాల్ సీలింగ్ వరకు ఒక్కసారి చూడండి, ఎంట్రన్స్ దగ్గర ఎంత ముద్దుగుందో. సో ఫ్లవర్ ఇచ్చి మంచిగా ఇచ్చారు ఫాల్ సీలింగ్ వర్క్ ఎంట్రన్స్ దగ్గర. లోపలికి వచ్చాక ఎంట్రన్స్ లోనే చాలా బాగుంది. సో ఇది మనకి హాల్ ఎంత స్పేషియస్ గా ఉంది కదండి. ఇది మనకి one hundred and ten square yards and మనకి వెస్ట్ ఫేసింగ్ తో కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. సో ఇది ఎస్ఎస్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళది మనకి ఈ ప్రాపర్టీ అండి, ఇండిపెండెంట్ హౌస్. ఎదురుగా చూసినట్లయితే టీవీ పాయింట్, టీవీ పాయింట్ దగ్గర సెల్ఫ్స్ ఇచ్చారు. సో లైట్ పింక్ కలర్ తో మంచిగా ఉంది. అండ్ ఇక్కడ డైనింగ్ ఏరియాకి కావాల్సిన వస్తువులు పెట్టుకోవడానికి మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ కిచెన్ ఏరియాకి ఆర్చ్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. లైక్ ఇది ఓపెన్ కిచెన్ లాగా మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. సో వాష్ బేసిన్ కూడా పెట్టేశారండి మనకి. సో లో డీలే చేయకుండా లోపలికి వెళ్దాము. ఇది మనకి కిచెన్ ఏరియా, ఇది యూ షేప్ లో ఉందండి. సో కిచెన్ ఏరియా చూసినట్లయితే ఈజీగా ముగ్గురు మంచిగా వర్క్ చేసుకోవచ్చు. అండ్ సెల్ఫ్స్ టైల్స్ చూసినట్లయితే చాలా బాగుంది. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఇచ్చారు. సో ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం హాల్లో ఇంకొక డోర్ కూడా ఇచ్చారు, అంటే వెనకాల వెళ్ళడానికి సెట్ బ్యాక్ అండి. అండ్ డోర్స్ చూస్తున్నట్లయితే చాలా క్వాలిటీ డోర్స్ అనేటివి ఇచ్చారండి. సో మనకి క్వాలిటీలో ఎక్కడ తగ్గలేదు. అండ్ ఇక్కడ సెట్ బ్యాక్ చూపిస్తారు చూడండి, బోర్ అండ్ సంప్. సో ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాము.
సో మనకి ఇది వచ్చి ఎన్ఎఫ్సి రైల్వే గేట్ అండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి one hundred and ten square yards, west facing, twenty five feet road, G plus one permission and dimensions వచ్చి eighteen by fifty five. So children's bedroom లో మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో ఇంటీరియర్ చేసుకుంటే ఈజీగా వర్క్ అయిపోతుంది. అండ్ సెల్ఫ్స్ కూడా చాలా బాగా పెట్టారు చూడండి. చాలా ఎక్కువ సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు, సజ్జ కూడా ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. ఒక్కసారి పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటే చాలా బాగుందండి. సో బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనకి అటాచ్డ్ మనకి సెట్ బ్యాక్ వెళ్ళడానికి ఉంది. లైక్ మనం యూటిలిటీ ఏరియా లాగా యూజ్ చేసుకోవడానికి ఇక్కడ మనకి బోర్ అండ్ సంప్. అండ్ ఇటు సైడ్ చూసుకుంటున్నట్లయితే మనకి ఇండియన్ వాష్రూమ్. సో చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఎంత బాగుంది, గ్రీనరీగా ఉంది, విశాలంగా ఉంది, పీస్ఫుల్ గా ఉందండి, చాలా బాగుంది. సో మంచిగా మనకి ప్రశాంతంగా ఉందండి వాతావరణం అయితే ఇక్కడ. సో ఇప్పుడు మనం డిలే చేయకుండా మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. సో ఇక్కడ హాల్ ఏరియా చూడండి ఎంత బాగుంది కదా, అందంగా ఉంది. సో మనకి ఇక్కడ Kendriya Vidyalaya school, D P S Delhi public school, Warangal highway walkable distance లో ఉంది. A C engineering college, Princeton engineering college. ఇక్కడ మన మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత నీట్ గా యూనిక్ గా చేశారు. సో దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి సెల్ఫ్స్, మనకి విండో కూడా ఇచ్చారండి. సో ఇక్కడ చూస్తే మనకి స్మాల్ గా గలిలాగా ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఇది వాష్రూమ్. సో వాష్రూమ్ లో ట్యాప్స్ ఎవ్రీథింగ్ ఫిట్ అనేది చేసేసారండి. వెస్టర్న్ టైప్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకి షవర్ గిన్నె పెట్టారు. వాష్రూమ్ పైన మనకి ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి మనకి స్పేస్ కూడా ఇచ్చారు. సో డిలే చేయకుండా ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం మెయిన్ డోర్ నుంచి చూపిస్తున్నాం చూడండి. సో మనకి ఎదురుగా నేను లెర్నింగ్ సెంటర్ అని చెప్పాను కదా, బాలమిత్ర. సో అది ఉంది. సో మనకి మంచిగా ఉంది కదా. ఇప్పుడు పైకి వెళ్దాం. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. అండ్ టెర్రస్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది, అంటే మంచిగా ఉందండి. అండ్ ఇంకా ట్యాంక్ హైట్ కోసం మంచిగా కట్టారు అండ్ ట్యాంక్ కూడా పెట్టేశారు. ఒకవేళ కావాలనుకుంటే మనం మన ఎక్స్ట్రా ట్యాంక్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కన అంటే పక్కన బిల్డింగ్ కొన్నారు కదా, వాళ్ళు ఆల్రెడీ ఎక్స్ట్రా ట్యాంక్ పెట్టేసుకున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఎదురుగానే మనకి వరంగల్ highway కనిపిస్తుంది చూడండి. సో జస్ట్ వాకేబుల్ డిస్టెన్స్ అండి వరంగల్ highway. మనకి Princeton engineering college, A C engineering college, ఇంకా కేంద్ర విద్యాలయ, డిపిఎస్ స్కూల్స్, చాలా స్కూల్స్ అనేటివి జస్ట్ నియర్ బై లో ఉన్నాయి. అండ్ వరంగల్ highway కూడా మనకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పాను కదా. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కూడా జస్ట్ మనకి నియర్ బై లో టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. అండ్ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం చూస్తున్నట్లయితే సరౌండింగ్స్ లో మొత్తం ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. అండ్ ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది మిడిల్ లోని కామెంట్ లో ప్రైస్ ఎంత డీటెయిల్స్ అడుగుతున్నారు. సో దయచేసి నేను మీ నుంచి కోరుకో మొత్తం వాచ్ వీడియో మొత్తం టిల్ వరకు ఎండ్ వరకు చూడండి. సో మొత్తం మీకు కూడా తెలుస్తుంది. ఒకసారి డైరెక్ట్ గా ఒకవేళ ప్రాపర్టీ నచ్చిందంటే డైరెక్ట్ విజిట్ అవ్వడం కూడా చాలా మంచిది అండి. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఫార్టీ నైన్ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. సో మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి సో చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ వస్తుందని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి చాలా తక్కువ బడ్జెట్ లోనే కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్న డైరెక్ట్ స్క్రీన్ మీద బిల్డర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్ చేసేందుకు మీకు కూడా ప్రమోషన్ కావాలనుకుంటే నా నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా, నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.